క్రీస్తునందు మిక్కిలి ప్రియమైనటువంటి prarthana tv ప్రేక్షకులందరికీ రక్షకుడు పునరుత్థానుడు నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రేమపూర్వకమైన శుభాభివందనాలు తెలియపరుస్తున్నాను. ప్రభునందు బిడ్డలారా, మరి బాగున్నారు కదా? వాక్యాన్ని శ్రద్ధగా ఆలకించండి. ఈరోజు మన ధ్యానాంశము వచ్చేసి ఆత్మీయ గ్రుడ్డితనం. ఆత్మీయ గ్రుడ్డితనం. ప్రియమైన బిడ్డలారా, ఈరోజు యొక్క వాక్య భాగములు మార్కు సువార్త 10వ అధ్యాయము 46వ వచనం నుండి 52వ వచనం వరకు. వారు యెరికో పట్టణమునకు వచ్చిరి. ఆయన తన శిష్యులతో జన సమూహముతో యెరికో నుండి బయలుదేరి వచ్చుచుండగా తీమాయి కుమారుడగు బర్తిమయి అను గుడ్డి భిక్షకుడు త్రోవ పక్కన కూర్చుండెను. ఆయన నజరేయుడైన యేసు అని వాడు విని, దావీదు కుమారుడ యేసు, నన్ను కరుణింపుమని కేకలు వేయ మొదలుపెట్టెను. ఊరకుండమని అనేకులు వానిని గద్దించిరి గాని వాడు దావీదు కుమారుడా నన్ను కరుణింపుమని మరీ ఎక్కువగా కేకలు వేసెను. అప్పుడు యేసు నిలిచి వానిని పిలువుడని చెప్పగా వారా గుడ్డివానిని పిలిచి, ధైర్యం తెచ్చుకొనుము, ఆయన నిన్ను పిలుచుచున్నాడు, లెమ్మని వానితో చెప్పిరి. అంతటా వాడు బట్టను పారవేసి దిగ్గున లేచి యేసునొద్దకు వచ్చెను. యేసు, నేను నీకేమి చేయగోరుచున్నానని వానిని అడుగగా, గ్రుడ్డివాడు, బోధకుడా, నాకు దృష్టి కలగజేయమని ఆయనతో అనెను. అందుకు యేసు, నువ్వు వెళ్ళుము, నీ విశ్వాసము నిన్ను స్వస్థపరచెనని చెప్పెను. వెంటనే వాడు త్రోవను ఆయన వెంట చూపు పొంది వెళ్ళెను. ప్రభునందు ప్రియబిడ్డలారా, ఇక్కడ పుట్టు గుడ్డువాడైనటువంటి బర్తమయి యెరికో పట్టణవాసి. యెరికో పట్టణం అంటే ఒక శపితమైన పట్టణం అని. ప్రియబిడ్డలారా, ఆ పట్టణమే కాదు, మరి యొక్క ఆదాము అతిక్రమం వలన సృష్టి అంతా కూడా శపితమైంది. అయితే ముఖ్యంగా మనము ఈ వాక్య భాగంలో యెరికో పట్టణాన్ని చూస్తున్నాం. యెరికో పట్టణం శపితమైన పట్టణంలోనికి యేసు ప్రభు ప్రవేశించినాడు. కాబట్టి ఆయన ఈ శపితమైన లోకంలోనికే ప్రవేశించినాడు. కాబట్టి ఇప్పుడు యెరికో పట్టణానికి, శపితమైన పట్టణంలోనికి, ఇంకా ఎక్కువగా శపితంగా ఉన్నట్టు పట్టణంలోనికి ప్రవేశించాడు. ఆ పట్టణంలోకి వెళ్ళినప్పుడు యేసు ప్రభువును వచ్చినారని చెప్పి అనేక మంది ప్రభువును వెంబడించినారు.
అప్పటి ఈ యొక్క ప్రపంచ చరిత్రలోనే మనుషులు ఈ విధంగా ఒక మనిషిని వెంబడించడం అనేది చాలా అద్భుతమైన విషయం. ఎందుకంటే యేసు ప్రభువును వెంబడించినట్లుగా మరి ఎవరిని కూడా ఇంతగా ఎవరు వెంబడించలేదు. ఎందుకంటే యేసు ప్రభు జన సమూహాలు ఆయన ఆకర్షితులై ఎంతోమంది ఆయనను వెంబడిస్తూ వచ్చారు ప్రియబిడ్డలారా. కాబట్టి అప్పటి దినాలలో వేల సంఖ్యలలోనే యేసు ప్రభువును వెంబడిస్తూ వచ్చినారు. ఆయన వచ్చినటువంటి సంగతి, ఆయన మాటలు వినడానికి అరణ్యంలో, అరణ్యంలోకైనా సరే ఎక్కడికైనా వెతుక్కుంటూ వెళ్ళేవారు. కాబట్టి ప్రియబిడ్డలారా, ఆయన వెంబడించినప్పుడు అనేక మంది ఆకలి దప్పులు కూడా మర్చిపోయి ఆయన వెంట ఆయన బోధలు, ఆయన మాటలు వినడానికి జనాలు ఆయన చుట్టూ వెంబడిస్తూ వచ్చేవారు. ప్రియబిడ్డలారా, ఇక్కడ ఈ యెరికో పట్టణంలో బర్తమయి అనే గుడ్డివాడు. ఈ గుడ్డివాడికి తనకు అంత జీవితం అంతా చీకటే కదా, అంతా అంధకారమే, వాడికి ఏమీ కనిపించదు, అంతా చీకటిమయమే. కాబట్టి ఏమీ చూడలేనటువంటి ఆ గుడ్డివాడు, గుడ్డితనము కలిగినటువంటి బర్తమయి. ప్రేమిన గుడ్డితనము రెండు రకాల గుడ్డితనము ఉన్నాయని మనము ఎన్నో వాక్యాలలో మనం చెప్పుకుంటున్నాం. అవి ఏమిటంటే, ఒకటి శరీర సంబంధమైన గుడ్డితనము, రెండవది ఆత్మీయ గుడ్డితనం. శరీరానికి సంబంధించినది ఈ కన్నులకు, శరీరం కన్నులు. రెండవది ఆత్మీయ గుడ్డితనం. ఈ భర్తమయ్యకున్నది ఏ గుడ్డితనము? శరీర సంబంధమైన గుడ్డివాడు. కాబట్టి ఆత్మ సంబంధమైన గుడ్డితనము బహు భయంకరమైనది. శరీర సంబంధమైన గుడ్డితనము కన్నా ఆత్మ సంబంధమైన గుడ్డితనం కలిగి ఉంటే అది చాలా భయంకరమైన పరిస్థితి ప్రియబిడ్డలారా. కాబట్టి ఈ కళ్ళతో మనం దృశ్యమైన వాటిని చూస్తాము. ఆత్మ నేత్రాలతోనే, మనోనేత్రాలతో అదృశ్యమైన వాటిని కూడా మనము పరలోక పట్టణము, పరలోక జీవితము, యేసు ప్రభు అనే ఎన్నిటిని కూడా ఆత్మీయ నేత్రాలతో మనము చూడగలము ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ యొక్క ఆత్మ నేత్రములు దృష్టి కలిగి ఉండుట ఎంతో అవసరం ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ప్రపంచంలో గుడ్డివారి సంఖ్య తక్కువగా ఉంది. కొంతమంది గుడ్డి వాళ్ళు ఉన్నారు. ప్రపంచంలో అంతా చూస్తే కూడా గ్రుడ్డితనము కలిగిన వారు కొందరే. కానీ ఆత్మీయ గుడ్డితనము కలిగిన వారు అనేకులు ఉన్నారు ప్రియబిడ్డ. ప్రపంచం నిండా ఆత్మీయ గుడ్డితనం కలిగిన వారు చాలామంది ఉన్నారు. శరీర గుడ్డితనం కలిగిన వారు కొంతమంది ఉన్నారు. కాబట్టి ఈ యుగ సంబంధమైన దేవత మనం ఆ వాక్యంలో చెప్పబడినట్టుగా మన ఆత్మ నేత్రాలకు గుడ్డితనము కలగజేసి ఉన్నాడు కూడా కొంతమందికి. కాబట్టి ఇది దేవుని యొక్క ఆత్మ అంటే ఈ వాక్యము మన యొక్క ఈ ఆత్మ గుడ్డితనాన్ని పోగొట్టగల శక్తి దేవుని వాక్యానికి ఉంది. కాబట్టి ఆ దేవుని వాక్యమే మనకు నిజమైన దృష్టి, ఆత్మీయ దృష్టి ఇవ్వగలదు. ఈ బర్తమయ్య శరీర సంబంధమైన గుడ్డితనం కలిగిన వాడు అయితే ఆత్మీయమైన దృష్టి అతనికి ఉంది. కండ్లు మాత్రం గుడ్డివే కానీ ఆత్మలా మాత్రము యేసు ప్రభును, దేవుని విషయాలను చూడగల దృష్టి ఉంది. మనకైతే బాగా చూసే కన్నులు ఉన్నాయి కానీ ఆత్మీయ నేత్రాలు మోయబడి ఉన్నాయి, గుడ్డివారుగా ఉన్నారు చాలామంది అని. కాబట్టి ప్రియబిడ్డలరా, ఈ బర్తమయి గుడ్డివాడైనప్పటికీ అంధకారంలో ఉన్నాడు, ఏది తెలీదు కాబట్టి ఎట్లా బతకాలా? భిక్షమెత్తుకొని బతుకుతున్నాడు ప్రియబిడ్డ. భిక్షమెత్తుకొని బ్రతుకుచుండెనని చెప్తా ఉంది వాక్యంలో. అంటే అడుక్కొని తినడం అనేది, భిక్షమెత్తుకోవడం చాలా అవమానకరమైన జీవితం కదా, చాలా సిగ్గుకరం. అయితే గత్యంతరం లేదు, బిచ్చమెత్తుకుంటున్నాడు. ప్రియబిడ్డలారా, ఈనాడు అనేక మంది ఈ ఆత్మీయ గుడ్డితనం కలిగిన వారు ఏం చేస్తున్నారంటే, మరి యేసు ప్రభు పరలోకం నుండి దిగి వచ్చినటువంటి జీవాహారమైన యేసును వారి చూడక, అది కనుగొనలేక ఏం చేస్తున్నారు? కొండలెక్కుతూ దిగుతూ, మరి ఎన్నెన్నో నదులల్లో మునుగుతూ, రాళ్లను రప్పలను ఆశ్రయిస్తూ అన్ని చోట్ల ఈ జీవము, నిత్య జీవం కొరకు బిచ్చమెత్తుకొని తిరిగినట్టు తిరుగుతున్నారు. జీవాహారం యేసు, ఆయన దగ్గర జీవం అడగాలి, ఆయన దగ్గర జీవం దొరుకుతుంది. కానీ ఎక్కడ ఎతుకుతున్నారు వీళ్ళంతా పోయి? కొండలు, కోనలు, నదులు, రాళ్ళు, రప్పలు, విగ్రహాలు ఎక్కడెక్కడో వెళ్ళి బిచ్చం ఎత్తుకుంటున్నారు. వాళ్ళను మొరపెట్టుకుంటున్నారు, బ్రతికించమని, మోక్షం రావాలని, పుణ్యం రావాలని, స్వర్గంలో చేరాలని. ఈ రకంగా ఆత్మీయ గుడ్డితనం కలిగిన వారు ఇక్కడెక్కడో ఎతుకుతున్నారు. బిచ్చమెత్తేవారుగా, భిక్షుకులుగానే ఆత్మీయ గుడ్డితనంతో బిచ్చమెత్తుకున్నట్టుగా ఈనాడు అనేక మంది మరి కొండలు ఎక్కుతును దిగుతును ఆ పట్టి జీవము లేని వాటిని ఆశ్రయిస్తూ బిచ్చమెత్తుకుంటున్నారు. ఎందుకంటే దీనికి ఎంత కారణము? వీరి యొక్క ఆత్మీయ గుడ్డితనం. ఆత్మీయంగా ఆకలి దప్పులు ఇలా తిరిగితే తీరుతాయా ప్రియబిడ్డ? ఏ కొండలెక్కినా, ఏ కోనలెక్కినా, ఎక్కడికి పోయినా కూడా ఆత్మీయ గుడ్డితనము తీరదు. కాబట్టి యేసు ప్రభు నందే మనకు సకలమైన ఆత్మీయ ఆకలి దప్పులు తీర్చి తృప్తినిచ్చేటువంటి ప్రభువు ఆయన జీవాహారం. కాబట్టి ప్రేమైన బిడ్డలారా, ఈ అనుభవం మనకు రావాల. కాబట్టి బర్తిమయి ప్రభు యొక్క స్వరాన్ని వింటున్నాడు, ఆయన దారిన పోతున్నాడు. కాబట్టి ఈ యొక్క బర్తిమయికి దేవుని యొక్క స్వరము వినాలని, ఆయన మాటలు వినాలని ఎంతో ఆశ, ఎంతో ఆతృత ఎదురు చూస్తున్నాడు. ఆ పక్కన పోతున్నారంటే ఆ ప్రక్కనే ఉన్నటువంటి బర్తిమయ్య ఈ త్రోవగుండా పోతాడని చెప్పేసి నమ్మినాడు. ప్రియమైన బిడ్డలారా, బర్తిమయి తను గ్రుడ్డివాయినాడు ఎప్పటికీ ధర్మశాస్త్రమందు యెషయా గ్రంథంలో చెప్పబడిన మాటలు విన్నాడేమో, అవి జ్ఞాపకం పెట్టుకున్నాడేమో. అందుకే ఇతడు దావీదు కుమారుడని, మెస్సయ్య అని ఆ యెషయా గ్రంథంలో చెప్పినట్టు కుంటివారికి నడిపించి, గుడ్డివారికి చూపునిచ్చి, చీకటిలో ఉన్న వారికి వెలుగులోకి నడిపిస్తే మెస్సయ్య రాబోతున్నాడని చెప్పి విన్నాడు. ఈయనే కదా ఇప్పుడు అందరికీ గుడ్డివారికి చూపునిస్తున్నాడు, కుంటివారికి కాలాన్ని ఇస్తున్నాడు, ఎన్నో రోగాలు బాగు చేస్తున్నాడు, అంధకారము పాపములో ఉండే వాళ్ళందరినీ కూడా ఆయన మంచి మార్గం నడిపిస్తున్నాడని ఈయనే మెస్సయ్య అని ఆత్మలో ఆయన గ్రహించినాడు. మనకు అర్థమవుతుంది, ఆత్మలో యేసు ప్రభును నజరేయుడైనటువంటి యేసు ప్రభు అని, ఆ నజరేయుడి నుండి ఒక శిశువు వస్తాడు, అక్కడి నుంచి ఒక రక్షకుడు పుడతాడు అని చెప్పినటువంటిది ఈ యొక్క బర్తిమయి గ్రహించి ఉన్నాడు. కాబట్టి నజరేయుడు, దావీదు కుమారుడా నన్ను కరుణించు, ఇవన్నీ తెలుసుకుంటాడు చూడండి గుడ్డివాడైనప్పటికీ. కాబట్టి ఆ జ్ఞానము ఈ బర్తిమయికి మరి ఆ యొక్క ప్రవక్తల యొక్క ఆ ప్రవచనాలు అవన్నీ విన్నాడేమో కానీ దావీదు కుమారుడు చేసిన వాగ్దానాలన్నీ కూడా క్రీస్తు దావీదు వంశస్థుడని ఇవన్నీ తెలుసుకొని ఆ పేరుతో పిలుస్తున్నాడు ప్రియబిడ్డలారా. కాబట్టి వాగ్దానం బట్టి క్రీస్తు దావీదు ఏం వంశములో జన్మిస్తాడు. దావీదు క్రీస్తు పురము ఎన్నో ఏళ్ల సంవత్సరముల కింద కదట దావీదు నింది. ఇప్పుడు దావీదు కుమారుడా అని యేసు ప్రభుని ఎందుకు పిలుస్తున్నాడు? ఆ వంశములో పుట్టినటువంటి క్రీస్తు మెస్సయ్య ఈయనే అని కదా ఆ ప్రవచనంలో దావీదు వంశంలో పుడతాడు దావీదు కుమారుడని చెప్పబడతాడు ఆ మెస్సయ్యనని చెప్పిపెట్టినాను కాబట్టి అందుకే పిలుస్తున్నాడు. అంటే ఆత్మీయ దృష్టితో బర్తిమయి గ్రహించినాడు ప్రియబిడ్డలారా. కాబట్టి ఆయన తన రాజ్యము స్థాపించి ఆయన సింహాసనం నిరంతరం ఉండునన్నటువంటి ఆయన యొక్క గ్రుడ్డివారికి రోగులను బాగు చేయునని బర్తిమయికి తెలిసి ఉండొచ్చునేమో అని మనము అనుకోవచ్చు ప్రియబిడ్డలారా. కాబట్టి మరి ఆయన వచ్చి వారి యొక్క మనోనేత్రములను తొలగించి అంధత్వము కలిగిన వారిని ఆయన తృణీకరిస్తున్నటువంటి వారిని అందరినీ కూడా వెలుగులోనికి నడిపిస్తాడు, చీకటిలో ఉన్న వారిని. కాబట్టి ఈ బర్తిమయి యేసే క్రీస్తు అని, మస్సయ్య అని గుర్తించాడు. కాబట్టి బిడ్డ, మరి బాప్తిసం ఇచ్చేటువంటి యోహాను ప్రవక్తలలో ఒకడని కొంతమంది చెప్పుకుంటున్నారు, ఇతడు మరియ కుమారుడు అని కొంతమంది చెప్పుకున్నారు, ఏలి అని కొంతమంది చెప్పుకున్నారు. కానీ బర్తిమయి దావీదు కుమారుడా, ఆయన క్రీస్తు అని గుర్తించినాడు. చూడు బిడ్డ, కన్నులున్న వాళ్ళందరూ ఏమో నన్ను గురించి ఏమనుకుంటున్నారని చెప్తే వాళ్ళు ఏమంటున్నారు, నువ్వు ఏలి అని కొందరు అంటున్నారని కొందరు చెప్తే, నువ్వు బాప్తిసం ఇచ్చు యోహాను అని కొంతమంది అనుకుంటున్నారు, నువ్వు ఒక ప్రవక్తవని కొంతమంది అనుకుంటున్నారని, మరియ కుమారుడు అని కొంతమంది అనుకుంటున్నారని చెప్తున్నారు కన్నులున్నవారు. కానీ కన్నులు లేని గుడ్డివాడైన ఈ బర్తిమయి దావీదు కుమారుడని గుర్తించాడు ప్రియబిడ్డ. కాబట్టి లోకరక్షకుడైన యేసు తనకు సమీపంగా ఉన్నాడని బర్తిమయి గుర్తించినాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, అందుకే అతనికి ఆశ, అతన్ని చూడాలన్న ఆతురత ఎన్ని పుట్టినాయి. కాబట్టి అక్కడ ఆయన పిలుస్తూ ఉంటే ఎంతోమంది అతనిని ఆటంకపరిచారు. అరసొద్దు, కేకలేయద్దు, ఊరుకోమని చేశారు. అయితే దావీదు ఊరుకోలేదు, గద్దింపుకు భయపడలే, ఇంకా మరి ఎక్కువగా పిలవడం ప్రారంభించాడు ప్రియబిడ్డ. కాబట్టి అంత గట్టిగా పిలవడానికి కారణమేంది? అంత దీక్షగా ఆయన ఎట్లా వాళ్ళు చెప్పిన ఆటంకులు వాళ్ళు ఊరుకోమన్నా కూడా కారణం ఏమిటంటే, ఆ ఆత్మనేత్ర ద్వారా దేవుడు మరి ఆ క్రీస్తును తేటగా చూసుకుంటున్నాడు. నేను ఎట్లయినా ఈయనను పోనివ్వకూడదు, బర్తిమయికి లెక్క చేయకుండా ఈయన క్రీస్తు మెస్సయ్య అని విశ్వసించాడు. కాబట్టి ఎవరి మాటలు లెక్క చేయకుండా కేకలేసి ప్రార్థిస్తున్నాడు ప్రియబిడ్డ. నేటి దినాలలో చాలామంది ప్రభువు మరితో సాగలేక ఆగిపోతున్నారు, ఏవేవో కారణాలు చెబుతున్నారు. కాబట్టి లేఖనాలు వెలుగుల్లో క్రీస్తును చూడలేక అనేకమైనటువంటి గ్రుడ్డుతరముతో ఉన్నారు. ఆటంకాలు వచ్చినప్పుడు వాళ్ళు మరుగున పడిపోతున్నారు, ఆగిపోతున్నారు. కానీ బర్తిమయి ఆగలేదు, ఆయన ప్రార్థన, ఆయన కేకలు ఆగలేదు ప్రియబిడ్డలారా. కాబట్టి తన యొక్క అక్కర కొరకు కేకలేసి ప్రార్థించినాడు. బర్తిమయి వల్లే మనము కూడా మన అక్కర్ల కోసము ఎవరెన్ని చెప్పినా క్రీస్తునే మన అక్కరను ఆయన తీర్చేంత వరకు మనం కేకలేసి ప్రార్థన చేయాలి, మొరపెట్టుకోవాలి ప్రియబిడ్డలారా. కాబట్టి అక్కడ ఎంతోమంది యేసు ప్రభువును పిలుస్తూ ఉంటారు, యేసయ్యా నన్ను కరుణించు, నన్ను తాకు, నన్ను స్వస్థపరుచు, ఏడ్చేవాళ్ళు, పిలిచేవాళ్ళు, ఎన్నో స్వరాలు అక్కడ వినబడుతున్నాయి యేసయ్యకు.
కానీ ఆ స్వరాలన్నిటిలో బర్తమయి స్వరాన్ని మాత్రము శ్రద్ధగా విన్నాడు. ఎందుకంటే బర్తమయి ఆత్మతో పిలుస్తున్నాడు, ఆయన నమ్మికతో పిలుస్తున్నాడు, విశ్వాసంతో ఉన్నాడు. కాబట్టి యేసయ్య తన యొక్క భక్తుల యొక్క స్వరాన్ని వినే దేవుడు. అంత గందరగోళంలో కూడా గుడ్డివాని యొక్క స్వరాన్ని విని ఏమైపోయాడు? ఆగిపోయాడు, నిలిచిపోయాడు అక్కడ. కాబట్టి నీవు ఆ బర్తమయి వలె అంత దీనత్వంతో, అంత విశ్వాసంతో, అంత స్థిరత్వంతో నువ్వు ప్రార్థన చేస్తే, నువ్వు కేకలేస్తే, దేవుడు ఈ లోకంలో ఎంతోమంది ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ బాధలు వాళ్ళవి. ప్రపంచంలో అన్ని సంఘాలలో, కుటుంబాలలో, క్రైస్తవుల కుటుంబాలలో, మరి ఆరాధన స్థలాల్లో ప్రార్థన చేస్తున్నారు రేంబగుళ్ళు. నీ స్వరము విని ఆగాలి. నీ స్వరము యేసయ్యకు ప్రత్యేకంగా వినపడాలి. బర్తమయి స్వరము ప్రత్యేకంగా యేసయ్యకు వినబడింది. ఆయన నిలిచిపోయాడు. అలా నిలిచిపోయే ప్రార్థన, ఆగిపోయే ప్రార్థన నువ్వు చేయాలి ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియబిడ్డలారా, బర్తమయి స్వరాన్ని యేసయ్య విన్నాడు. నేడు క్రైస్తవ సమాజం విశ్వాసులమైన మనము కూడా అవిశ్వాసులు విశ్వాసులు అందరం కలగొలుపుగా మనము మందిరాలలో, కుడికలల్లో ప్రార్థన చేస్తున్నాం, అందరం మొరపెట్టుకుంటున్నాం. కానీ తన భక్తుల యొక్క, తన యందు భయభక్తులు కలిగిన వారి యొక్క స్వరాలు మాత్రము యేసయ్య వింటూ ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తన వారి స్వరాన్ని ఆయన తేటగా వింటాడు. అవిశ్వాసులు విశ్వాసులు కలిసి ప్రార్థన చేస్తున్నా విశ్వాసుల యొక్క భక్తి కలిగిన వారి యొక్క, శ్రద్ధ కలిగిన వారి యొక్క మరి ప్రార్థన వింటాడు ప్రియబిడ్డలారా. వారి ప్రార్థన విని అలా ఆగిపోతాడు. జక్కయ్య యేసయ్యను చూడాలన్న ఆశ కలిగినాడు. ఆ చెట్టు దగ్గర ఆయన నిలబడి ఆగిపోయాడు. ఈ బర్తమయి స్వరాన్ని విన్నాడు, అలా నిలబడ్డాడు ప్రియబిడ్డలారా. అప్పుడు ప్రభువు ఆ స్వరం విని ఆగి ఏమన్నాడు? పోయి అతన్ని పిలుచుకొని రండి. ప్రియబిడ్డ, నీ కొరకు కూడా నీ ప్రార్థన విన్నప్పుడు ప్రభు నిన్ను కూడా పిలుస్తాడు. ఆమె నన్ను నా దగ్గరికి పిలుచుకురండి, అతన్ని నా దగ్గర పిలుచుకురమ్మండి. బర్తమయ్య దగ్గరికి వచ్చి ఆ యొక్క యేసు ప్రభు పిలవమన్నాడు. ఇక్కడ పిలుచుకపోయేవారు ఎవరు పిలుచుకపోయారు? యేసయ్య ప్రజలే, యేసయ్య శిష్యులే. బర్తమయ్యని తోడుకొని భయపడొద్దు, ధైర్యంగా ఉండు, యేసయ్య నిన్ను పిలిచాడు. ఆ యొక్క ప్రభు యొక్క శిష్యులు, ప్రభు యొక్క ప్రజలు బర్తమయ్యని పిలిచినట్టు నిన్ను కూడా నన్ను కూడా మరి ఆయన పిలుస్తున్నాడు. ప్రియబిడ్డ, నువ్వు నిజమైనటువంటి ఆ కేకలు ప్రార్థనలు నువ్వు చేయగలిగితే నీ దగ్గర కూడా తన ప్రజలను పంపించి, తన జనులను పంపించి, తన సువార్తికుల ద్వారా, సేవకుల ద్వారా, విశ్వాసుల ద్వారా మనలను కూడా ఆయన పిలుస్తున్నాడు. పిలిచిన వెంటనే నిన్ను పిలుస్తున్నాడు యేసయ్య అంటనే ఏం చేశాడు? బర్తమయి దిగ్గున లేచాడు.
దిగ్గున లేచడం అంటే అర్థం ఏంటి? ఆలస్యం చేయలే, ఇంకా ఆలస్యం చేయకుండా వెంటనే లేచాడు. ప్రియబిడ్డ, మనమైతే ఆడ నిన్ను ఒక పాస్టర్ పిలుస్తున్నాడు, ఫాదర్ పిలుస్తున్నాడు, లేక వాక్యం చెప్తుంది, కూడికలు చెప్తున్నాయంటే ఎన్నో సాకులు ఉన్న పాటున లేయం, సాకులు చేసుకుంటూ నిదానంగా నీళ్ళు. చాలామందిని చూస్తానండి నేను, ఎంత నీటో ఎంత ఆలస్యమో, అబ్బబ్బబ్బ ప్రభువా అంత ఇది కనిపిస్తాను, నాలో వేదన, ఆతురత, ఏంది దేవుని పనికి దేవుని పిలుపుకు ఇంత ఆలస్యమా అనిపిస్తూ ఉంటుంది చాలామంది వ్యక్తులు. వాళ్ళల్లో వింటున్నాను, నువ్వేమన్నా దేవుని మాటకు వెంటనే దిగ్గున లేసి స్వభావం నీకుందా? వెంటనే ఇప్పుడు ఈరోజు ఈ వాక్యానికి చెప్పడానికి నేను కడప నుంచి పరుగు తీసుకుంటా వచ్చాను. ఎందుకంటే చెప్పిన నేను ఈరోజు వాక్యం అందియాలని. కాబట్టి అక్కడెక్కడ ఆలస్యం చేయకుండా ఈ సమయానికి ఇక్కడికి వచ్చినానంటే దేవుని యొక్క పిలుపుకు మనం దిగ్గున లేసే వాళ్ళం ఉండాలి, ఆలస్యం చేయకుండా రావాలా. కాబట్టి ప్రియబిడ్డలారా, కాబట్టి యేసు వద్దకు ఆలస్యం చేయకుండా ఈ బర్తమయి వచ్చేసాడు. కాబట్టి మనకు రక్షణ దినం, కాబట్టి ఆలస్యం చేయొద్దు. ఈరోజే రక్షణ దినం. నిన్ను ఈరోజు పిలిచినాడేమో, ఇప్పుడే రా యేసయ్య దగ్గరికి. ప్రియబిడ్డ, లేచిన వాడు ఏం చేశాడు? బర్తమయి తన పైన ఉన్న గుడ్డ తీసి పారేసినాడు. తన పై గుడ్డ పారేసినాడు. ఆ గుడ్డలో తన బిచ్చం ఎత్తుకుంటున్నాడేమో కాబోలు, ఆ బిచ్చం ఎత్తుకునే గుడ్డ పారేసేసినాడు. ప్రియబిడ్డలారా, మరి ఒక స్థిరత్వం ఏర్పడిందేమో ఆ గుడ్డివాని అయిన బర్తమయికి. ఇంకా నేను బిచ్చం ఎత్తుకోను, ఇంకా యేసయ్య నా కన్నులు బాగు చేస్తాడు, నాకు ఈ గుడ్డతో పని లేదని పారేసినాడు కావచ్చు. మనము కూడా ఈ బర్తమయి మాదిరిగా విశ్వాసం, యేసయ్య నన్ను బాగు చేస్తాడు, నన్ను రక్షిస్తాడు, నన్ను లేవనెత్తుతాడు, నా స్థితి మారుతుంది. బర్తమయి అనుకున్న నా స్థితి మారుతుందని ఆ గుడ్డ పారేశాడు. నీ పాత జీవితం పారేసి నన్ను క్రొత్తగా ఆయన నన్ను మంచిగా ఆయన బ్రతకనిస్తాడు, మంచిగా జీవింపజేస్తాడు అని ఆ భర్తమయ్యకుండే విశ్వాసం మనకుంటే మన పాత జీవితాన్ని పారేయాలి. పాత జీవితానికి సాదృశ్యంగా ఉంది ఆ పాత బట్ట ఆయన విసిరి పారేశాడు. ఇంకా నేను బిచ్చగాడిగా బిచ్చమెత్తుకోను, ఇంకా పాత గుడ్డివాడిగా నేను ఉండను, యేసయ్య నన్ను బాగు చేస్తాడని బాగు చేయకముందే పాత జీవితాన్ని పాత బట్టను పారేసినట్టుగా యేసయ్య నన్ను కూడా బాగు చేస్తాడు, నా పాత జీవితం మారిపోతుంది అనే విశ్వాసం నీకుంటే యేసయ్య దగ్గరికి వస్తేనే నీ విశ్వాసం నిన్ను బాగు చేస్తుంది. పో. యేసు ప్రభు ఏమన్నాడు? నా దగ్గర నుండి నువ్వు ఏం కావాలని కోరుకుంటున్నావు అంటే, ప్రభువా నాకు దృష్టిని కలగజేయి, చూపును కలగజేయి అని బర్తమయి అడిగితే, నీ విశ్వాసం చొప్పున నీకు జరుగును, నువ్వు వెళ్ళు. వెంటనే చూపు వచ్చింది, యేసును వెంబడించాడు. కాబట్టి ప్రియబిడ్డలారా, మనకు కూడా అనుకూల సమయం ఉండగానే మన పాత విషయాన్ని, పాత బ్రతుకును విసిరి పారేసి ఈ రక్షణ అందుకోవాలి.
ఇప్పుడు అందుకోకపోతే, ఇప్పుడు నువ్వు యేసయ్య నీ దగ్గర ఆగకపోతే నీకు ఆ విడుదల, ఆ కనుదృష్టి, ఆ ఆత్మీయమైనటువంటి గురుడితనము నీ నుండి తొలగించేవారు, మనోనేత్రములు వెలిగించేవారు యేసు ప్రభు ఒక్కడే. కాబట్టి ఆయన ఈ లోకానికి వెలుగుగా వచ్చిన దేవుడు, నీ చీకటి అంధకార జీవితాన్ని వెలిగించే దేవుడు. కాబట్టి గుడ్డివాడైనటువంటి మరి బర్తమయి శరీరానికి కూడా కన్నులు చూపు కలిగింది. కాబట్టి ఈ యొక్క నీ మనోనేత్రములకు దృష్టి పొందడానికి ప్రియబిడ్డలారా, బర్తమయి మరి చూపు పొంది తన ఎదుట ఉన్న ప్రభువును చూసి సంతోషించినాడు. కాబట్టి నీ మనోనేత్రం చూపు పొందితే నీవు క్రీస్తులో శ్రేష్టమైన పరలోకపు ప్రతి ఆశీర్వాదాన్ని నువ్వు చూడగలవు ప్రియబిడ్డ. పరలోకపు దేవుని ఆశీర్వాదం నువ్వు చూడగలవు నీ మనోనేత్రము నువ్వు వెలిగింపబడితే, నీ మనోనేత్రం తెరవబడితే. కాబట్టి ఆయన మాట మనము ఆ బర్తమయి దృష్టి పొందినాడు, వెంటనే ఆయన వెంబడించినాడు యేసుప్రభును. కాబట్టి నీవు కూడా నీ మనోనేత్రములు, నీ గురుటితనం పోయిన వెంటనే దృష్టి పొంది ఉంటే క్రీస్తుని వెంబడించు, క్రీస్తు బిడ్డలతో సహవాసం చేయి. కాబట్టి ప్రియబిడ్డలారా, నమ్మిన వారితో సహవాసం చేయాలి, క్రీస్తులో సాయం చేయాల. బర్తమయి గుడ్డివారైనప్పటికీ రక్షణ గుర్తించినాడు ప్రియబిడ్డ. కాబట్టి మొరపెట్టినాడు, దృష్టి పొందినాడు. కాబట్టి ఆయన వెంటనే మరి దేవుని యొక్క విశ్వాసంలో నడిపించబడి ఆలస్యం చేయకుండా రక్షణ పొందుకున్నాడు. మరి నీవు ప్రతి క్రైస్తవుడు కూడా బర్తమయి వంటి అనుభవం మనకు రావాలి. ప్రతి క్రైస్తవుడు తప్పక కలిగి ఉండాలి ప్రియబిడ్డలారా. కాబట్టి ప్రియమైన సహోదరుడా సహోదరి, మరి మనము భక్తి ఎలాగుంది గమనించుకుంటే నామకార్థమైన భక్తిగా ఉందా? బర్తమయి మాదిరిగా ఆయన కొంచెమైన విన్న సంగతులను నిజమైన భక్తితో, నిజమైన విశ్వాసముతో యేసును చూడగలిగాడు, యేసును గుర్తించాడు, యేసును నమ్మి స్థిరంగా ఉన్నాడు, చూడకపోయినా నమ్మినాడు. మనమైతే ప్రియబిడ్డలారా, మన మనోనేత్రములు ఆయన దృష్టి కలగజేస్తే ఆయనను మనము చూడగల నేత్రములు దయచేయమని వేడుకొని ప్రార్థన చేసుకుందాం. అభ్యంతరపరిచే కన్నులు మా నుండి తొలగించి నిన్ను చూసే కన్నులు దయచేయమని ప్రభువా మేము ప్రార్థిస్తున్నాం. ఈ లోకంలో అనేక మంది ఆత్మీయ గ్రుడ్డివారుగా ఉన్నారు ప్రభువా. శరీర గ్రుడ్డితనం ఉండేవారు కొందరే కానీ ఆత్మీయ గ్రుడ్డితనం కలిగిన వారు ప్రభువా కొల్లలుగా ఉన్నారు యేసయ్య. ప్రభువా నాయన, వారి యొక్క మనోనేత్రములు తెరవబడాలి తండ్రి యేసయ్య. మరి నాయన మా యొక్క దృష్టి ఈ గుడ్డితనముతో నిన్ను చూడలేకపోతున్నాం. నాయన, ప్రతి బిడ్డను నిన్ను చూసే కన్నులు, నిన్ను విశ్వసించే నాయన భాగ్యాన్ని దయచేయండి. నీ మాటలు వినటానికి పరుగున ఉన్నపాటున భర్తమై దిగ్గున లేచినట్టుగా లేచి నీ దగ్గరికి రావాలి ప్రభువా. నువ్వు పిలిచిన వెంటనే భర్తమే గుడ్డివాడైనప్పటికీ ఆటంకములన్నీ తొలగించుకుంటూ నీ దగ్గరికి వచ్చాడు. కానీ ఈనాడు ఎంతోమంది నీకు దూరంగా ఉన్నారు ప్రభువా. వాళ్ళడ్డము వీళ్ళడ్డమని నువ్వు దాటిపోయిన తర్వాత వచ్చి చూస్తే ఎట్లా ప్రభువా? నువ్వు సమీపంగా ఉండగానే నీ బిడ్డలు నిన్ను చేరుకోవాలి. చూడండి ప్రభువా, మా బిడ్డలు మా కుటుంబాలన్నిటిని కూడా చూసి వారందరూ నీకు సమీపంగా వచ్చి వారి ఆత్మీయ గుడ్డితనాన్ని పోగొట్టుకొని నీ వెలుగులోనికి నడిపించబడాలని ఈ సమయమును విన్న బిడ్డలను నీ బంగారు పాదములు సమర్పిస్తూ మహిమ ఘనత ప్రభావములు మీరే పొందుకోమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందినాము తండ్రి. ఆమేన్.